జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం దివ్య సాకేత క్షేత్రము అంటే ముచ్చింతల్లోని శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమంలో జరిగే బ్రహ్మోత్సవాల గురించి తెలుసుకుందాము. ఈరోజు అంటే 11/5/24, ఈ రోజు నుంచి 21/5/24 వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇది 15వ బ్రహ్మోత్సవం అండి. రేపండి, రేపంటే 12వ తారీఖు శ్రీ రామానుజుల వారి 1007వ తిరునక్షత్రం, అదేనండి జయంతి. ఈ బ్రహ్మోత్సవాలలో ఈ 11 రోజుల్లో ఎన్ని విశేష కార్యక్రమాలు ఉన్నాయండి. పుత్రకామేష్టి, వైభవేష్టి, లక్ష్మీనారాయణ ఇష్టి, ఇలాగా ఎన్నో విశేష కార్యక్రమాలు ఉన్నాయండి. మరొక విశేషం ఏమిటంటే 15వ తారీఖు సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు భాగ్యనగరంలో ఉన్న దివ్య వైష్ణవ దేవాలయాల నుంచి శ్రీ రామానుజుల వారు అందరూ వేంచేసి కొలువై ఉంటారట. ఆ సమయంలో యతిరాజ వింశతి, ధాటీ పంచకం, శ్రీ రామానుజుల వారి అష్టోత్తర శతనామావళి సమర్పించి తీర్థప్రసాదాలు వినియోగిస్తారు. ఇవన్నీ శ్రీ చిన్నజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతాయి. అందరం వెళ్ళడానికి అవకాశం ఉన్నవాళ్ళు వెళ్దాము, లేని వాళ్ళం జెట్ వరల్డ్లో చూసి లైవ్లో తరిద్దాము. ఈ వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.